కాంగ్రెస్ మళ్ళీ బతకదా? హస్తం గుర్తుకోటండి. హస్తం గుర్తుకోటండి. సరే, హస్తం గుర్తుకోటండి పెద్ద.
తెలుసు కాంగ్రెస్ పార్టీయా? రారా ఒకసారి కాంగ్రెస్ చేయండి అన్న. చూడండి అన్న ఒకసారి కాంగ్రెస్ కళ్ళు ఆపరేషన్ చేయించుకున్నా ఎప్పుడు? జాగ్రత్త. సరే అమ్మా, మీకు వెయ్యాలి, మేము మీ ఊరికి వచ్చి పెట్టుకో. రైట్ బాయ్. కాంగ్రెస్ కోట్ కదా బాయ్. एक बार एक बार కాంగ్రెస్ देखो కాంగ్రెస్ కూర్చో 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 మీరు కూర్చో కూర్చో బయట బాయ్. కాంగ్రెస్ ఒకసారి కాంగ్రెస్ కోటు ఉందండి, ఒకసారి కాంగ్రెస్ చూడండి బాయ్. ఒకసారి కాంగ్రెస్ చూడండి, ఒకసారి మనకి ఒకసారి కాంగ్రెస్ చూడండి, ఎందుకంటే అది రాకపోతే కష్టం మనకు మళ్ళీ ఇంకా. ఒకసారి కాంగ్రెస్ చూడండి అన్న, ఒకసారి కాంగ్రెస్ చూడండి. పెట్టేసి రాజా ఎందుకమ్మా ఒక దగ్గర జాగ్రత్త.
ఒకటి చాలు పెద్దన్న. నా కాంగ్రెస్ కోటేంటన్న పెద్దనా, కాంగ్రెస్ కోటేంటి పెద్దనా, కాంగ్రెస్ కోటేంటి ఒకసారి అస్సలు గుర్తుకే పెద్ద కొట్టేసి ఎందుకు అమరా కాంగ్రెస్ భాయ్, కాంగ్రెస్ కోట एक बार देखो भाई, हमारा కాంగ్రెస్. సరే.
సిర్రాస్టికే అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలో. మారిన వర్గాలకు అధికారం దక్కాలంటే బానిస బతుకులే పోయి మా రోజులు రావాలి. బహుజన వాదం ఎత్తాలే. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలు. అందరి కోసము జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే.
సిర్రాస్టికే అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి. బహుజన.
సిర్రాష్ట్రిక అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలో. మారిన వర్గాలకు అధికారం దక్కాలంటే బానిస బతుకులే పోయి మా రోజులు రావాలి. బహుజన వాదం ఎత్తాలే. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలు. అందరి కోసము జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే.
వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై వేలాది గుండె.
వాళ్ళందరినీ కాపాడి అనేక కార్యక్రమాలు చేసిన పార్టీ కాంగ్రెస్. మొదటి నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ దేశ స్వాతంత్రం కోసం ఎంతో పాటుపడింది. స్వాతంత్ర అనంతరం ఒక్క కమ్యూనిస్టుల కుట్ర ప్రసంగంలో తప్ప కాంగ్రెస్ పార్టీలోనే దేశం కోసం ప్రాణాలు అర్పించారు.
రైట్ రా.
కనుక ఇప్పుడు శ్రీ కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు యువకులు, ఉత్సాహవంతులు, మునగూరు మండలం అత్తంపేట గ్రామస్తులు. ఆయన సొంత డబ్బులతో ఒక హై స్కూల్కు రెండు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి హై స్కూల్ అభివృద్ధి చేశారు. ప్రైవేట్ స్కూల్తో పోటీగా ఇరవై ఆరు లక్షల రూపాయలు పెట్టి ఒక బస్సు ఇచ్చారు. ఆ పిల్లలందరికీ బూట్లు, బ్యాగులు అన్ని సౌకర్యాలు చేశారు. అదేవిధంగా ఆయన మనందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి మనకి సహాయపడగలరని మనందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా ఓట్లు వేసి శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారిని మనకి పరిచయస్తులైన శ్రీ ఎంపీ కె రాజు గారికి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తూ ఉన్నాను.
ఈరోజు కోవూరు శాసనసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో భాగంగా కుడితిపాలెం గ్రామానికి విచ్చేసి ఇక్కడ ఉండేటటువంటి గ్రామంలో పరిస్థితులు, గ్రామస్తులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, గతంలో పెద్ద చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ఇక్కడ ఉండేటటువంటి ముస్లిం సోదరులు అందరితో కూడా మమేకమవడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కోవూరు శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఓటర్లు వివేకవంతులు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, గతంలో ఇదే కోవూరు శాసనసభ నియోజకవర్గానికి ఒక గిరిజన మహిళ ప్రజారాజ్యం మీద పోటీ చేస్తే ముప్పై వేల ఓట్లు మీరు వేశారంటేనే కోవూరు శాసనసభ నియోజకవర్గ ఓటర్లు ఏ విధంగా ప్రజాస్వామ్యంలో ఒక దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలను ఆదరిస్తారనే దానికి అదొక ఉదాహరణ.
ఈరోజు కోవూరు శాసనసభకు సంబంధించి ప్రధానంగా మూడు పార్టీలు పోటీలో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి నేను, తెలుగుదేశం పార్టీ నుంచి ప్రశాంత్ రెడ్డి గారిని కొత్తగా రావడం జరిగింది. అదేవిధంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం ఆరు సార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. ఆరు సార్లు అవకాశం ఇచ్చినప్పటికీ ఇక్కడెక్కడ గ్రామాల్లో కనీసం తాగునీరు లేదు, రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, సమస్యలన్నీ అలానే ఉన్నాయి. ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఒకవేళ మీరు ఈసారి కూడా వైసీపీ ఓటేస్తే ఇంకొకసారి ఎమ్మెల్యేగా మంత్రి అవుతారు తప్ప ముఖ్యమంత్రి అయితే కాదు కదా. ఆరు సార్లు అవకాశం ఇస్తే ఆరు సార్లు అవకాశం ఇస్తే కనీసం ఈ యొక్క కోవూరు శాసనసభకి తన ఓటుని కోట మండలం నుంచి ఇక్కడికి మార్చుకోలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి. ఏదైతే ఆరు సార్లు అవకాశం ఇచ్చినటువంటి కోవూరు శాసనసభ నియోజకవర్గ ప్రజలకు ఈరోజు ఎక్కడ చూసినా కూడా కష్టాలే తప్ప ఎక్కడ సుఖం కనబడడం లేదు. నేను ఈరోజు పర్యటనలో భాగంగా నిన్న బుచ్చిబండ్లకు వెళ్ళా, కోవూరుకు వెళ్ళా, గ్రామాల్లో ఎక్కడ అభివృద్ధి అనేది కంటికి కూడా కనబడేటువంటి పరిస్థితి. ఈరోజు తెలుగుదేశానికి సంబంధించి మనం మాట్లాడుకోవాలి. ఒక చంద్రబాబు నాయుడు గారు బహుశా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, డబ్బును చూసే సీట్లు ఇస్తారా? తెలుగుదేశం పార్టీలు ఎక్కువ డబ్బు ఎవరు తెస్తే వాళ్ళ సీట్లు. కష్టపడే కార్యకర్తల అభిప్రాయాలు కానీ, వాళ్ళ మాటకు కానీ, మండల నాయకులకు కానీ, గ్రామ నాయకులకు కానీ వాళ్ళ అభిప్రాయంతో పనిలేదా? కష్టకాలంలో పార్టీని నన్నంటుకున్నటువంటి వాళ్ళని పక్కన పెట్టేసి పాప వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అమ్మా మీరేమడుగుతారమ్మా? భర్తను అడుగుతారా? ఒక చీర కొని ఒక నగ కొని మనం అడుగుతారు. ఆమె ఏమడిగింది తెలుసా? నాకు ఒక ఎమ్మెల్యే సీటు కొనిమని అడిగింది. సీటు కొనిమని అడగంగానే నెల్లూరులో ట్రై చేస్తే కుదరలా. పాపం కోవూరు అయితే రెడీగా దారానికి పెట్టినాడు చంద్రబాబు. కాబట్టి పది రూపాయలు ఇచ్చా సీటు కొనుక్కుంది. మా ఈసారి ఆయన ఓడిపోయినా కూడా ఏం ఇబ్బంది లేదు, అలా ఇంకొక వంద కోట్లు పెట్టి రాజ్యసభ కొనిస్తాడు, అంటే దిగులే, డబ్బు ఉంది కదా. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి ప్రశాంత్ రెడ్డి గారిని, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని వీళ్ళందరినీ కాకుండా ఈరోజు ఏదైతే ప్రజాస్వామ్యంలో పేదలు, బడుగు, బలహీన వర్గాల గురించి ఆలోచించేటటువంటి ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా మంది చాలా మాట్లాడవచ్చు, ఎందుకంటే రాష్ట్రాన్ని విడదీసింది, అది చేసింది, ఇది చేసింది. రాష్ట్రాన్ని విడదీసి పది సంవత్సరాలైనా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఏం కావాలో విభజన చట్టంలో స్పష్టంగా రాసి పెట్టిపోయారు. ఈ రోజు పదేళ్లైతే ఇటు తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇటు వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు కూడా బీజేపీలో భాగస్తులే. ఎందుకంటే బీజేపీ అంటే మనందరికీ తెలుసు, బాబు, జగన్, పవన్. వీళ్ళకి ఎవరికి ఓట్లు వేసినా కూడా నరేంద్ర మోడీ ఓటేసినట్టే. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే బడుగు బలహీన వర్గాలకి ఎక్కడా కూడా అధికారం అనేది చేతికి రాదు. పదవులు ఇస్తారు తప్ప అధికారాలు ఇరు. కాబట్టి అధికారం బడుగు బలహీన వర్గాల చేతుల్లో ఉండాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీనే సాధ్యం. షర్మిలమ్మ గారు ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ, ఏదైతే రాజశేఖర రెడ్డి బిడ్డగా జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకురావడం కోసం ఆ రోజుల్లో ఆ రోజుల్లో పాదయాత్ర చేసింది, బస్సు యాత్ర చేసింది. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఇచ్చి ముఖ్యమంత్రిని చేస్తే రాజశేఖర రెడ్డి పరిపాలన చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మనం వేసిన ఓటుని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేయడం మొదలుపెట్టాడు. ఎవరైనా ఓటు వేసేది మంచి పరిపాలన తెస్తారని ఓటు వేస్తే ఈయనేం చేస్తున్నాడంటే మనం మద్యం అమ్ముకుందామా, ఇసుక అమ్ముకుందామా, చేపలు అమ్ముకుందామా అని ఒక వ్యాపారస్తులాగా చేస్తున్నాడు తప్ప ఇది ప్రభుత్వం కాదు. ఈరోజు మాట్లాడితే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి మాట్లాడేటటువంటి మాట ఒకే ఒక మాట, మేము స్విచ్ వచ్చాము, మీకు డబ్బులు పడ్డాయి మా ఓట్లేదని. నేను ఇక్కడ ఉండే అక్క చెల్లెమ్మలు అందరినీ అడుగుతున్నా, మీకు జగన్మోహన్ రెడ్డి వేసిన డబ్బులు, ఆ డబ్బులతో మీరు రోజు లక్షాధికారులు అయిపోయినారమ్మా? అయిపోయినారా? లేదు కదా. కాబట్టి ఇచ్చేది పది రూపాయలు, తీసుకునేది ఇరవై రూపాయలు. ఆ తీసుకునే విధానం కూడా రేట్లు పెంచడం, ఎట్లా పెడతాం చేయడం. ఇకపోతే మద్యపాన నిషేధం అన్నాడు. అక్క చెల్లెమ్మల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, నేను వస్తే మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి ఈరోజు ఆ మద్యం అమ్మితే గాని ప్రభుత్వం నడపలేని పరిస్థితి తీసుకొచ్చాడు.